ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి నైన్త్ క్లాస్ సోషల్ ప్రజాస్వామ్య రాజకీయాలు. చూడండి, నైన్త్ క్లాస్ సోషల్ నైన్త్ క్లాస్లో సెకండ్ చాప్టర్ ఉంది కదా, రాజ్యాంగ రూపకల్పన. ఆ టాపిక్ ఈ వీడియోలో నేర్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రాజ్యాంగ రూపకల్పనలో కొంతమంది రాజకీయ నాయకులు పాల్గొనడం జరిగింది. వాళ్ళ గురించి ఈ చాప్టర్లో డిస్కషన్ చేద్దాం ఈరోజు వీడియోలో. ప్లీజ్ మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇతని గురించి చూడండి. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించాడు, పంతొమ్మిది వందల యాభైలో మరణించాడు. ఇతని స్టేట్ వచ్చేసి గుజరాత్ రాష్ట్రం. ఇతను గుజరాత్ రాష్ట్రంలో జన్మించాడు. హోంశాఖ మంత్రిగా పనిచేశాడు. నెక్స్ట్ వచ్చేసి ప్ర మధ్యంతర ప్రభుత్వంలో సమాచార ప్రసార శాఖ ప్రసార శాఖ మంత్రిగా పనిచేశాడు. న్యాయవాదిగా పనిచేశాడు. బార్డోలి రైతు సత్యాగ్రహ నాయకుడిగా పనిచేశాడు. ఇది చూడండి ఫ్రెండ్, స్వదేశీ సంస్థానాల విలీనంలో నిర్ణయాత్మక పాత్ర పోషించారు. తదుపరి ఉప ప్రధానిగా కూడా చేశారు. ఇతని గురించి చూడండి. ఇతను గుజరాత్ రాష్ట్రంలో జన్మించాడు. ఇతను హోంశాఖ మంత్రిగా పనిచేశాడు. నెక్స్ట్ వచ్చేసి సమాచార ప్రసార శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు. న్యాయవాదిగా కూడా పనిచేశాడు. బార్డోలి రైతు సత్యాగ్రహ నాయకుడిగా పనిచేశాడు. ఇది చూడండి, మొన్న టెట్లో అడగటం జరిగింది. అక్టోబర్ టెట్లో ఎస్ఏ వాళ్ళకి బిట్ అడగటం జరిగింది ఫ్రెండ్స్. స్వదేశీ సంస్థానాల విలీనంలో నిర్ణయాత్మక పాత్ర పోషించింది ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇతను ఉప ప్రధానిగా కూడా పనిచేశాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అబ్దుల్ కలాం ఆజాద్. ఇతను వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మరణించడం. ఇతని కాలం వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది యాభై ఎనిమిది అన్నీ ఎయిట్ ఎయిటే వస్తాయి చూసుకోండి. ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది. నెక్స్ట్ చూడండి, ఇతను వచ్చేసి సౌదీ అరేబియాలో జన్మించడం జరిగింది. ఇతని జననం వచ్చేసి సౌదీ అరేబియా. విద్యావేత్త, రచయిత, వేదాంతవేత్త, అరబిక్ భాషా పండితుడు. ఇతను వచ్చేసి అబ్దుల్ కలాం ఆజాద్ ఏ భాషా పండితుడు అంటే అరబిక్ భాషా పండితుడు. జాతీయోద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన కాంగ్రెస్ నాయకుడు. జాతీయోద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన కాంగ్రెస్ నాయకుడు ఎవరంటే అబ్దుల్ కలాం ఆజాద్. ముస్లిం ఏర్పాటువాద రాజకీయాలను వ్యతిరేకించాడనమాట. మొదటి కేంద్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రి. Very very important friends. మొదటి కేంద్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసింది ఎవరంటే అబ్దుల్ కలాం ఆజాద్. చూసుకోండి, విద్యాశాఖ మంత్రి కాబట్టి మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కేంద్ర మంత్రివర్గంలో మొదటి మొదటి కేంద్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా ఎవరంటే అబ్దుల్ కలాం ఆజాద్. ఇతను అరబిక్ భాషా పండితుడు. ఇతను సౌదీ అరేబియా జ సౌదీ అరేబియాలో జన్మించాడు. ఈ మూడు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, అతను ఏ రాష్ట్రంలో జన్మించాడు, ఏ దేశంలో జన్మించాడు, అతని కాలం ఏంటి, అతను ఏ ఏ భాషా పండితుడు, అతను అతను చేసిన వర్క్ ఏంటంటే మొదటి కేంద్ర మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడు. నెక్స్ట్ వచ్చేసి టిటి కృష్ణమాచారి. ఇది చూడండి ఇతని గురించి. ఇతను తమిళనాడు స్టేట్లో తమిళనాడు రాష్ట్రంలో జన్మించాడు. టిటి కృష్ణమాచారి ఏ రాష్ట్రం అంటే తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతని కాలం వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. రాజ్యాంగ రచన సంస్థ సభ్యుడు అనమాట. రాజ్యాంగ రచన సంస్థ సభ్యుడు ఎవరంటే టిటి కృష్ణమాచారి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ బిట్ ఎలా అడుగుతాడంటే ఈ క్రింది వానిలో రాజ్యాంగ రచన సంస్థకు సభ్యుడు కానివాడు ఎవరు? సారీ ఫ్రెండ్స్, ఈ రాజ్యాంగ రచన సంస్థకు సభ్యుడు ఎవరు ఈ క్రింది వానిలో అని అడుగుతాడు. టిటి కృష్ణమాచారి. గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. రాజ్యాంగ రచన సంస్థ సభ్యుడు ఎవరు అంటే టిటి కృష్ణమాచారి. వ్యాపారవేత్త, కాంగ్రెస్ నాయకుడు. తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఏ ఏం పనిచేశారంటే కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశాడు. ఇతను చూడండి, ఇతని గురించి ఇక్కడ ఏం నేర్చుకోవాలంటే ఇతడు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి, రాజ్యాంగ రచన సంస్థ సభ్యుడు T T Krishnamachari. Very very important. రాజ్యాంగ రచన సంస్థ సభ్యుడు ఎవరంటే టిటి కృష్ణమాచారి. ఇతను కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఎక్కడ ఏది చేశారంటే ఆర్థిక మంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ వచ్చేసి రాజేంద్ర ప్రసాద్. ఇతని గురించి నేర్చుకుందాం. రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల అరవై మూడు అతని కాలము. అతను బీహార్ రాష్ట్రంలో జన్మించాడు. రాజ్యాంగ సభ అధ్యక్షుడు, న్యాయవాది. చంపారన్ సత్యాగ్రహంలో తన పాత్రను పోషించాడు. జాతీయ కాంగ్రెస్కు మూడు సార్లు అధ్యక్షత వహించారు. మొదటి భారత రాష్ట్రపతి. సో ఇక్కడ ఈయన ఈయన గురించి మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే రాజేంద్ర ప్రసాద్ బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మన మొదటి భారత రాష్ట్రపతి ఈయనే రాజేంద్ర ప్రసాద్. ఇతను రాజ్యాంగ సభ అధ్యక్షుడు, న్యాయవాదిగా పనిచేశాడు. ఇది చూడండి, చంపారన్ సత్యాగ్రహంలో తన పాత్రను పోషించాడు. చంపారన్ సత్యాగ్రహంలో పాత్రను పోషించినవి క్రింది వానులు ఎవరంటే Rajendra Prasad. Very very important. చూడండి, చంపారన్ సత్యాగ్రహంలో తన పాత్రను పోషించిన వారు ఎవరంటే రాజేంద్ర ప్రసాద్. కాంగ్రెస్కు మూడు సార్లు అధ్యక్షత వహించారు. మొదటి భారత రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ కాంగ్రెస్కు ఎన్నిసార్లు అధ్యక్షత వహించాడు? మూడు సార్లు అధ్యక్షత వహించాడు. Very very important. ఇతని గురించి ఇతని గురించి బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. రాజేంద్ర ప్రసాద్ సంబంధ రాజేంద్ర ప్రసాద్కు సంబంధించి కింది వాటిలో కానిది ఏంటిది, అయినది ఏంటి అని అడుగు అడిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి.
నెక్స్ట్ వచ్చేసి జైపాల్ సింగ్. ఇతని గురించి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇతను బి రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. చంపారన్ సత్యాగ్రహంలో తన పాత్రను పోషించాడు. ఏ సత్యాగ్రహంలో పాత్రను పోషించాడంటే చంపారన్ సత్యాగ్రహంలో. జాతీయ కాంగ్రెస్కు మూడు సార్లు అధ్యక్షత వహించాడు. ఎన్నిసార్లు అధ్యక్షత వహించాడు? మూడు సార్లు. మొదటి భారత రాష్ట్రపతి. నెక్స్ట్ వచ్చేసి జైపాల్ సింగ్. ఇతను వచ్చేసి పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల డెబ్బై కాలానికి చెందిన వ్యక్తి. ఇతను జార్ఖండ్ రాష్ట్రంలో జన్మించాడు. జార్ఖండ్లో జన్మించడం జరిగింది జైపాల్ సింగ్. జైపాల్ జార్ఖండ్, జా జా అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇతడు వచ్చేసి క్రీడాకారుడు. ఈ జైపాల్ సింగ్ అనే వ్యక్తి క్రీడాకారుడు. ఇది మెయిన్ మెయిన్ పాయింట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. జైపాల్ సింగ్ అనగానే మీకు అతను క్రీడాకారుడు అనేది మైండ్లో గుర్తుకు రావాలి. జైపాల్ సింగ్ జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. జై జైపాల్ జా జా జార్ఖండ్ క్రీడాకారుడు ఇతను. జై జైపాల్ సింగ్ అనే వ్యక్తి ఏంటంటే క్రీడాకారుడు, విద్యావేత్త, మొదటి జాతీయ హాకీ జట్టుకు నాయకుడు. క్రీడాకారుడు అని చెప్పుకున్నాం కదా, దేంట్లో అంటే హాకీకి మొదటి జాతీయ హాకీ జట్టుకు నాయకుడు, ఆదివాసీ మహాసభకు వ్యవస్థాపక అధ్యక్షుడు, జార్ఖండ్ పార్టీ స్థాపకుడు. ఇతని స్టేట్ వచ్చేసి జార్ఖండే కదా, సో ఆ ఆ జార్ఖండ్ రాష్ట్రానికి పార్టీ స్థాపకుడుగా అయ్యాడనమాట. Very very important. So ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే జైపాల్ సింగ్ అనే వ్యక్తి ఏమో జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఇతడు క్రీడాకారుడు, మొదటి జాతీయ హాకీ జట్టు నాయకుడయ్యాడు. మొదటి జాతీయ హాకీ నాయకుడు ఎవరంటే జైపాల్ సింగ్. ఆదివాసీ మహాసభకు వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేశాడు. జార్ఖండ్ పార్టీ స్థాపకుడు. జార్ ఈ కింది వాటిలో జార్ఖండ్ పార్టీ స్థాపకుడు ఎవరు అనగానే జైపాల్ సింగ్ గుర్తుకు రావాలి, జా జా అని గుర్తుకు రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇతని గురించి ఇది ఇంపార్టెంట్, హాకీ అనమాట. ఇతను క్రీడాకారుడు, దేంట్లో అంటే హాకీకి సంబంధించి ఇతను జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి హెచ్సి ముఖర్జీ. నెక్స్ట్ వచ్చేసి హెచ్సి ముఖర్జీ. ఇతను వచ్చేసి బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశాడు హెచ్సి ముఖర్జీ. బెంగాల్ రాష్ట్రంలో జన్మించాడు కాబట్టి ఏ రాష్ట్రంలో జన్మించాడో ఆ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు. ఎవరంటే హెచ్సి ముఖర్జీ. ఇతని గురించి నేర్చుకుందాం. రాజ్యాంగ సభ వైస్ చైర్మన్, ప్రముఖ రచయిత. రాజ్యాంగ సభ వైస్ చైర్మన్, ప్రముఖ రచయిత, నాయకుడు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు అనమాట. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. బెంగాల్ శాసనసభ సభ్యుడిగా పనిచేశాడు. వెస్ట్ బెంగాల్ గవర్నర్. చూడండి, ఇతని గురించి ఇక్కడ పాయింట్స్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే హెచ్సి ముఖర్జీ అనే వ్యక్తి బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశాడు. ఇతను వచ్చేసి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. బెంగాల్లో శాసనసభ్యుడు.
వెస్ట్ అంతా బెంగాల్ గురించే ఉందండి. అతను పుట్టింది బెంగాల్లోనే. బెంగాల్లోనే అతను ఏమైనా చేసిన కార్యక్రమాలు చేశాడంటే బెంగాల్లోనే కార్యక్రమాలు ఎక్కువగా చేశాడు. వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేసిన వ్యక్తి. Very very important. H C Mukherjee ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు? వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశాడు. అతను ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. బెంగాల్ శాసనసభ్యుడు. Very very important friends. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వచ్చింది లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, దుర్గాబాయ్ దేశ్ముఖ్ అనమాట. దుర్గాబాయ్ దేశ్ముఖ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. దుర్గాబాయ్ దేశ్ముఖ్ అనే మహిళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. న్యాయవాదిగా పనిచేసింది. ఈమె ఆంధ్రప్రదేశ్ న్యాయవాదిగా పనిచేసింది అనమాట. మహిళ విముక్తి కోసం పోరాడిన సామాజిక కార్యకర్త. మహిళల విముక్తి కోసం పోరాడిన సామాజిక కార్యకర్త ఎవరంటే దుర్గాబాయ్ దేశ్ముఖ్. ఈమె వచ్చేసి ఆంధ్రప్రదేశ్ న్యాయవాదిగా పని సారీ అండి ఆంధ్రప్రదేశ్ జననం వచ్చేసి ఆంధ్రప్రదేశ్, న్యాయవాదిగా పనిచేసింది. మహిళా విముక్తి కోసం పోరాడిన సామాజిక కార్యకర్త, ఆంధ్ర మహిళా సభ వ్యవస్థాపకులు, కాంగ్రెస్ నాయకురాలు. తర్వాత వచ్చేసి కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు వ్యవస్థాపక chairperson. Very very important friends. ఈ బిట్టు కూడా ఎట్లా అడగటం జరిగింది మొన్న అక్టోబర్లో చూడండి. కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు వ్యవస్థాపక చైర్పర్సన్ ఎవరంటే Durgabai Deshmukh. Very very important. ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈమె వచ్చేసి దుర్గాబాయ్ దేశ్ముఖ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళ. ఈమె వచ్చేసి న్యాయవాదిగా పనిచేసింది. మహిళ విముక్తి కోసం పోరాడిన సామాజిక కార్యకర్త, ఆంధ్ర మహిళా సభ వ్యవస్థాపకురాలు, కాంగ్రెస్ నాయకురాలు. ఈమె వచ్చేసి కాంగ్రెస్ నాయకురాలు అనమాట దుర్గాబాయ్ దేశ్ముఖ్ అనే ఆమె. తర్వాత వచ్చేసి కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు వ్యవస్థాపక చైర్పర్సన్. కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు వ్యవస్థాపక చైర్పర్సన్, అది ఆమె గురించి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బల్దేవ్ సింగ్. నెక్స్ట్ వచ్చేసి బల్దేవ్ సింగ్. ఇతను వచ్చేసి హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈ బల్దేవ్ సింగ్ వచ్చేసి హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఒక విజయవంతమైన వ్యాపారవేత్త. పంజాబ్ అసెంబ్లీలో పామ్దిక్ అకాలీ పార్టీ నాయకుడు, రాజ్యాంగ పరిషత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి, కేంద్ర కేబినెట్ రక్షణ శాఖ మంత్రి. ఇతను వచ్చేసి హరి బల్దేవ్ సింగ్ హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఒక విజయవంతమైన వ్యాపారవేత్త. ఇతను పంజాబ్ అసెంబ్లీలో పామ్దిగ్ పామ్దిగ్ అకలా పార్టీ అకాలీ పార్టీ నాయకుడు అనమాట. Very very important. Punjab అసెంబ్లీలో పామ్దిక్ అకలా పార్టీ నాయకుడు ఎవరు అంటే బల్దేవ్ సింగ్. రాజ్యాంగ పరిషత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి, కేంద్ర క్యాబినెట్లో రక్షణ శాఖ మంత్రిగా పనిచేశాడు అనమాట. వెరీ వెరీ ఈ బల్దేవ్ గురించి ఏం గుర్తుపెట్టుకోవాలంటే అతను హర్యానా రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అస్ సారీ పంజాబ్ అసెంబ్లీలో పామ్దిక్ అకలా పార్టీకి నాయకుడు, అకాలీ పార్టీ నాయకుడు, రాజ్యాంగ పరిషత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కేంద్ర క్యాబినెట్లో రక్షణ శాఖ మంత్రిగా పనిచేశాడు. కేంద్ర క్యాబినెట్లో రక్షణ శాఖ మంత్రిగా ఈ కింద వారు ఎవరు పనిచేశారంటే బల్దేవ్ సింగ్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బల్దేవ్ సింగ్. అతని పార్టీ కూడా గుర్తుపెట్టుకోవాలి. పంజాబ్ అసెంబ్లీలో పాందిక్ అకాలీ పార్టీ నాయకుడు, అతని పార్టీ ఏంది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోలు ఎంత అవుతుందని మీరు స్కిప్ చేయొద్దు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక్కొక్కళ్ళ గురించి వీళ్ళ గురించి ఖచ్చితంగా డిఎస్సీలు అడగటం జరుగుతుంది, అడిగి అడుగుతారు ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మణిలా మాణిక్ లాల్ మున్షి. మాణిక్ లాల్ మున్షి ఇతను వచ్చేసి గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, న్యాయవాది, చరిత్రకారుడు, భాషావేత్త, కాంగ్రెస్ నాయకుడు, గాంధేయవాది, కేంద్ర మంత్రివర్గంలో మంత్రి, స్వతంత్ర పార్టీ వ్యవస్థాపకుడు. ఇతను ఇక్కడ ఇతని గురించి ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే మాణిక్ లాల్ మున్షి గురించి ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇతను గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి గాంధేయవాది, కేంద్ర మంత్రి వర్గం వర్గంలో మంత్రి, స్వతంత్ర పార్టీ వ్యవస్థాపకుడు, స్వతంత్ర పార్టీ వ్యవస్థాపకుడిగా పనిచేశాడనమాట. ఎవరంటే మాణిక్ లాల్ మున్షి, గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి స్టేట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మ్యాచింగ్లో ఇచ్చే అవకాశం ఉంది. ఎవరెవరు ఏ స్టేట్ అనేది మ్యాచింగ్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా స్టేట్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఎవరు ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంబేద్కర్ గురించి చూడండి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇతని గురించి. ఇతను ఇతను వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించాడు. ఇతని జననం వచ్చేసి ఏ రాష్ట్రం అంటే మధ్యప్రదేశ్. రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు, సామాజిక సంస్కరణవాది, గొప్ప మేధావి, కుల విభజనకు కుల అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమించిన వాడు, స్వతంత్ర భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రి, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడు. Very very important. Republican Party of India వ్యవస్థాపకుడు ఎవరున్నారంటే అంబేద్కర్ ఉన్నాడు. ఈయన గురించి మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈయన గురించి మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా పనిచేశాడు అంబేద్కర్. నెక్స్ట్ వచ్చేసి కుల విభజనకు కుల అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమించిన వాడు ఎవరంటే అంబేద్కర్ అని గుర్తుపెట్టుకోవాలి. భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రి ఎవరంటే అంబేద్కర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది very very important. Republican Party of India వ్యవస్థాపకుడు ఎవరంటే Bhimrao Ramji Ambedkar. Very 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 important చూడండి, Republican of India Republican Party of India Republican Party of India వ్యవస్థాపకుడు ఎవరంటే అంబేద్కర్. నెక్స్ట్ వచ్చేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. చూడండి ఫ్రెండ్స్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇతను వచ్చేసి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను వచ్చేసి పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అనమాట. మధ్యంతర ప్రభుత్వంలో పరిశ్రమ సరఫరాల శాఖ మంత్రి, విద్యావేత్త, న్యాయవాది, హిందూ మహాసభలో క్రియాశీలకంగా వ్యవహరించారు. భారతీయ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు.
భారతీయ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఇంపార్టెంట్. భారతీయ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. అతను వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను వచ్చేసి మధ్యంతర ప్రభుత్వంలో పరిశ్రమ సరఫరాల శాఖ మంత్రిగా పనిచేశాడు. ఇతను విద్యావేత్త, న్యాయవాది. హిందూ మహాసభలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారు ఎవరు అంటే Shyam Prasad Mukherjee. Very very important friends. Hindu మహాసభలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారు ఎవరంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. చూడండి, ఇంకా ఫోర్ ఉన్నాయి, అయిపోతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, జవహర్లాల్ నెహ్రూ. ఇతను వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇతని గురించి. జవహర్లాల్ నెహ్రూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, మధ్యంతర ప్రభుత్వ ప్రధానమంత్రి, న్యాయవాది, కాంగ్రెస్ నాయకుడు, సామ్యవాద ప్రజాస్వామ్యాలకు సమర్థకుడు, సామ్యవా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకి, భారతదేశ మొదటి ప్రధాని. ఇతని గురించి మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే భారతదేశానికి మొదటి ప్రధాని ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ వచ్చేసి ఇతను ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. మధ్యంతర ప్రభుత్వ ప్రధానమంత్రి, న్యాయవాదిగా పనిచేశాడు, కాంగ్రెస్ నాయకుడు ఇతను. సామ్రాజ్యం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకి ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ వచ్చేసి సరోజిని నాయుడు. సరోజిని నాయుడు చూడండి, ఏమొచ్చేసి ఆంధ్రప్రదేశ్ దుర్గాబాయి దేశ్ముఖ్ అనే ఆమె. సరోజిని నాయుడు ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే ఆంధ్రప్రదేశ్ అనమాట. ఈ స్టేట్స్ కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మొన్న టెట్లో ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందని వాళ్ళు ఎవరు అని అడిగారు ఫ్రెండ్స్. సో మనం ఇక్కడ వాళ్ళ జననం కూడా ఏ రాష్ట్రంలో అని కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈమె వచ్చేసి సరోజిని నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి, కవి, రచయిత. ఈమె కవి అనమాట, రచయిత కూడా, రాజకీయ కార్యకర్త, కాంగ్రెస్లోని అగ్రశ్రేణి మహిళా నాయకురాలు, తర్వాత ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసిందనమాట. చూడండి, ఏమొచ్చేసి సరోజిని నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ యూపీకి గవర్నర్గా పనిచేశారనమాట. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసిన వారు ఎవరంటే సరోజిని నాయుడు. ఏమొచ్చేసి ఆంధ్రప్రదేశ్ జననం వచ్చేసి కాంగ్రెస్లో అగ్రశ్రేణి మహిళా నాయకురాలు అనమాట. కాంగ్రెస్లోని అగ్రశ్రేణి మహిళా నాయకురాలు. నెక్స్ట్ చూడండి, లాస్ట్ వన్ సోమ్నాథ్ లాహిరి. సోమ్నాథ్ లాహిరి ఇతను కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను వచ్చేసి రచయిత, సంపాదకుడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, పశ్చిమ బెంగాల్ శాసనసభ సభ్యుడు అనమాట. సో ఇక్కడ మనం ఇతని గురించి మనం ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే సోమ్నాథ్ లాహిరి అనే వ్యక్తి పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా పనిచేశాడు. సోమ్నాథ్ లాహిరి అనే వ్యక్తి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా పనిచేశాడు, పశ్చిమ బెంగాల్ శాసనసభ సభ్యుడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.